చేయగలిగితే మనం డిజార్డర్స్ లో ఎంటర్ ఏదైతే ఈ ఇంక్యుబేషన్ ఏదైతే ఉందో ఇది మనం పొడిగించవచ్చు మనం దీన్ని డిలే చేయొచ్చు మనం దీన్ని ప్రివెంట్ కూడా చేయొచ్చు అనమాట ఓకేనా ఇందులో మొదటిది ఏంటి అని అంటే అండర్ న్యూట్రిషన్ అండి ఆ తర్వాత ఆక్సిడేటివ్ స్ట్రెస్ రెండోది మూడోది వచ్చేసేసి ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ అండి నాలుగోది వచ్చేసేసి టాక్సిఫికేషన్ అండి అంటే మన బాడీలోకి వెళ్ళేటటువంటి టాక్సిన్స్ అనమాట ఓకేనా వీటిలో నుంచి ఫస్ట్ మనం అండర్ న్యూట్రిషన్ గురించి నేను మాట్లాడాను ప్రస్తుతానికి ఓకేనా ఇందాక ఏం మాట్లాడాను ఫుడ్ హ్యాబిట్స్ మన ఫుడ్ హ్యాబిట్స్ రెగ్యులర్ అండి ఆ తర్వాత మనం తీసుకునేటటువంటి ఫుడ్ కూడా హైబ్రిడ్ ఆ తర్వాత అంతా కూడా ప్రాసెస్డ్ ఫుడ్ ఆ తర్వాత మన ఫుడ్ తీసుకునేటటువంటి హ్యాబిట్స్ టైమింగ్ కూడా మన అలవాట్లు కూడా ఆరోగ్యానికి సంబంధించినవి చాలా తక్కువండి నేను మార్నింగ్ వాకింగ్ చేయడం వేడి నీళ్ళు తాడడం ఇట్లాంటివి ఏమీ లేవు మనకి అలవాట్లు అవన్నీ కూడా ఫాల్టెడ్ హ్యాబిట్స్ ఉన్నాయి ఆ తర్వాత టైమింగ్ ఆఫ్ ది ఫుడ్ కూడా మనం రెగ్యులర్ గా తీసుకోవట్లేదు టైం కి తీసుకోవట్లేదు ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు తీసుకోవటం చేస్తున్నాము ఆ తర్వాత ఈ జిఎంఓ వల్ల జిఎంఓ అంటే జెనెటికల్లీ మోడిఫైడ్ అండి వల్ల కూడా మనకి ఆ అన్ని కూడా మన ఫుడ్ లో మిస్ అవుతున్నాయి అనమాట అసలు మన బాడీకి కావాల్సినటువంటి నేను ఎప్పుడు చెప్పేటటువంటి న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నలభై ఐదు ఎసెన్షియల్ ఉన్నాయి ఇవి కనుక మన బాడీకి దొరికితే మిగతా కావాల్సినటువంటి న్యూట్రియెంట్స్ అన్నిటినీ కూడా మన బాడీ తనే తయారు చేసుకోగలుగుతుంది అందుకని వీటిని ఎసెన్షియల్ అని అన్నారు మన బాడీ తయారు చేసుకునే వాటిని నాన్ ఎసెన్షియల్ అని అన్నారు ఇవి ఏవైతే ఇవి ఉన్నాయో ఇంగ్రీడియంస్ ఉన్నాయో అవి మొత్తం కూడా ఒక పదమూడు వైటమిన్స్ అండి నేను ఇక్కడ స్పెల్ చేయడం జరిగింది ఆ తర్వాత పది అమైనో యాసిడ్స్ ఇవి నైన్ ప్లస్ వన్ అండి అందులో నైట్రోజన్ కూడా కలపడం అన్నది జరిగింది సార్ నేను కలిపింది కాదు సార్ అంటే కేటగిరీలో నేను కలిపాను అంతే తప్ప ఆర్ ఓకేనా పద్దెనిమిది రకాలైనటువంటి మినరల్స్ కాల్షియం క్లోరిన్ క్రోమియం కోల్ట్ కాపర్ అన్ని ఇవన్నీ కూడా మన బాడీకి అత్యవసరమైనటువంటివి సార్ ఇవి కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి సార్ మనకి న్యూట్రియంట్స్ అంటే కార్బోహైడ్రేట్స్ అండి తర్వాత ఫ్యాట్స్ ఆ తర్వాత ప్రోటీన్స్ ఇవి కూడా మనం బయట నుంచి పంపించాల్సిందే ఆ తర్వాత ఇంపార్టెంట్ ఎసెన్షియల్ కాకపోయినా చాలా ఇంపార్టెంట్ ఫుడ్ పార్టికల్ వచ్చేసేసి ఫైబర్ అండి ఈ ఫైబర్ అని అన్నది మనం ఫుడ్ లో చాలా మిస్ అవుతుందండి ఆ మిస్ అవటం వల్ల కూడా మనకి ఈ నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ లోకి మనం వెళ్లడం అనేది జరుగుతుంది అనమాట ఈ నలభై ఐదులో లాస్ట్ బట్ నాట్ ది లీస్ట్ అండ్ మోస్ట్ ఎసెన్షియల్ వచ్చేసేసి వాటర్ అండి ఇది కూడా మనం ఎక్స్టర్నల్ గా ఇవ్వాల్సింది ఈ వాటర్ అన్నది లేకపోతే మన బాడీ చేసేటటువంటి మిగతా యాక్టివిటీస్ అన్ని కూడా ఉంటు పడతాయి అనమాట అందుకనే మన గీడ్ సెల్ మనం ప్రమోట్ చేసేటప్పుడు కంటిన్యూస్ గా వాటర్ ని వాడండి అని చెప్పేసి మినిమం లో మినిమం ఒక త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ లీటర్స్ వాటర్ ని మీరు వాడాలి అనేటటువంటి ఒక విషయాన్ని మనం ఏమంట బల్లగుద్ది మరీ చెప్పడం జరుగుతుంది అందరికి ఇది అలవాటు ఇప్పుడు అవుతోంది అన్న ఆలోచన అయితే ఇదైతే ప్రూఫ్ అయితే వచ్చేసింది సార్ ద పీపుల్ ఆర్ టేకింగ్ కన్సూమింగ్ వాటర్ అండ్ ఓకేనా సార్ ఈ నలభై ఐదు ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి గనక మీరు మీ బాడీకి ఇవ్వగలిగితే మీ అండర్ న్యూట్రిషన్ అనేటటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ అండర్ న్యూట్రిషన్ ప్రాసెస్ అని అన్నది మనం కరెక్ట్ అయితే చేయగలుగుతాము ఓకేనా ఈ మిగతా సబ్స్టెన్సెస్ అన్ని మన బాడీ తయారు చేసుకోగలుగుతుంది ఎసెన్షియల్ నుంచి ఓకేనా ఇక్కడ మన ఫ్యూసెల్ ఏం చేస్తుంది అంటే మన క్యూర్సెల్ ఏం చేస్తుంది అంటే సార్ బిసైడ్స్ మిని ఆల్ దీస్ ఎసెన్షియల్ ఫార్టీ ఫైవ్ ఎసెన్షియల్ ఫార్టీ ఫైవ్ కాదండి ఫార్టీ ఫోర్ వాటర్ మనం పక్క నుంచి ఇస్తున్నాం కదా కాబట్టి నేను దాన్ని ఫార్టీఫై కింద మారుస్తున్నారు అనమాట మనం అది చెప్తున్నాం కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి అది మనకు క్యూర్ సెల్ ఇచ్చినట్టే క్యూర్ సెల్ వల్లే వాళ్ళు ఆ వాటర్ తీసుకుంటున్నారు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట ఆల్ ది ఫార్టీఫై ఇంగ్రీడియంట్స్ ఎసెన్షియల్ న్యూట్రియెంట్స్ ప్రొవైడెడ్ బై అన్ని న్యాచురల్ అన్ని న్యాచురల్ ఇవ్వడం అని అన్నది మన క్యూర్ సెల్ ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఇదనమాట ఓకేనా లైక్ దట్ అండ్ ద న్యాచురల్ సోర్స్ ఆఫ్ ఆల్ ఎసెన్షియల్ న్యూట్రియన్స్ టు నరిష్ యువర్ హెల్దీ సెల్స్ అండ్ హెల్దీ బాడీ దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ అవర్ ప్రొడక్ట్ అండి ఏదైతే ఒక బేసిక్ ఒక మేజర్ రీజన్ ఉందో మన నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ కి వాటికి ఒక సొల్యూషన్ యూ కెన్ ఫైండ్ ఇన్ ప్యూర్సన్ ఓకేనా ఇక సెకండ్ పాయింట్ లోకి వెళ్దాం సార్ ఈ సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అండి ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది దీన్ని వీలైనంత వరకు సింప్లిఫై చేశాను సార్ ఇది ఓకేనా మన అర్థం ఎంత వరకు చేసుకోవాలో అంతవరకు మనం తెలుసుకుంటే చాలు అన్న ఉద్దేశంతో నేను దీన్ని సింప్లిఫై చేశాను అనమాట ఓకేనా సార్ మన బాడీలో మనం చెప్పుకున్నాం కదా ముప్పై ఏడు లక్షల కోట్ల కణాలు ఉన్నాయి అదే విధంగా మన బాడీలో సెవెన్ ఆక్టిలియన్ ఐటమ్స్ ఉన్నాయి ఆక్టిలియన్ అంటే సార్ ఏడు పక్కన ఇరవై తొమ్మిది సున్నాలు పెట్టండి సార్ మీరు ఇరవై తొమ్మిది సున్నాలు పెడితే ఆ అంకె ఏదైతే వస్తుందో ఆ అంకె ఆక్టిలియన్ అనమాట ఒకటి పక్కన ఇరవై తొమ్మిది సున్నాలు పెడితే అది వన్ యాక్టిలియన్ అట్లాంటి కణాలు మన దాంట్లో కణాలు కాదండి ఐటమ్స్ అనమాట అణువులు అవి మన బాడీలో సెవెన్ యాక్టిలియన్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట అణువులు అని అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సార్ ఒక అణువులో ఎలక్ట్రాన్లు ఉంటాయి న్యూట్రాన్లు ఉంటాయి ప్రోటాన్లు ఉంటాయి ఈ న్యూట్రాన్లు ప్రోటాన్లతో వాటి యొక్క గుణగణాలు వస్తాయంటే డిఎన్ఏ ఇవన్నీ అవన్నీ వస్తాయనమాట ఎలక్ట్రాన్ అని అన్నది ఏంటి అని అంటే ఎలక్ట్రాన్ వల్ల వీటి యొక్క రియాక్షన్స్ వీటి యొక్క యాక్షన్స్ ఇవన్నీ వస్తాయి అనమాట సరే మన అందరికి తెలుసు మన బాడీలో మెటబాలిజం జరిగింది అంటే మెటబాలిజం అంటే మెటబాలిజంలో రెండు పాయింట్లు ఉంటాయి ఒకటి ఎనబాలిజం రెండు కెటబాలిజం అనమాట ఇవి రెండు జరిగేటప్పుడు ఇక్కడ జరిగేది ఏంటి అని అంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది ఎనర్జీ రూపంలోకి మారుతూ ఉంటుంది ఎనర్జీ అంటే మన బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీ ఏటీపీ అంటారండి ఈ ఎనర్జీ రూపంలోకి మారుతూ ఉంటుంది ఈ మారేటటువంటి ప్రాసెస్ లో ఏమవుతుంది అని అంటే కొన్ని కొన్ని అణువులు ఏమవుతాయని అంటే తన వాటి యొక్క బయట ఉన్నటువంటి బయట ఆర్బిట్ లో ఉన్నటువంటి ఎలక్ట్రాన్స్ ని కోల్పోతాయండి అంటే అక్కడ ఆర్బిట్ ఒకటి ఖాళీ అయిపోతుంది అది ఎప్పుడైతే ఆర్బిట్ ఖాళీ అయిపోతుందో అప్పుడు ఆ అణు ఏదైతే ఉందో అది ఫ్రీ రాడికల్ గా మారుతుంది అనమాట ఈ ఫ్రీ రాడికల్ గా మారినటువంటి ఈ అణువు ఏదైతే ఉందో ఇదేం చేస్తుంది అని అంటే తనకు కావలసినటువంటి ఆ ఎలక్ట్రాన్ కోసం తనకు కావలసినటువంటి ఆ ఎలక్ట్రాన్ ని తిరిగి తీసుకోవడం కోసం ఆ ఎలక్ట్రాన్ ఉన్నటువంటి వేరే ఆ అణువు మీద అటాక్ చేస్తుందండి ఆ అణువులు ఎక్కడ ఉంటాయో మన సెల్స్ లో ఉంటాయి ఓకేనా నార్మల్ సెల్స్ మనం చూడొచ్చండి ఇప్పుడు ఈ రోజున స్క్రీన్ మీద ఉంది అలా ఉంటుందండి రౌండ్ గా హ్యాపీగా షేప్ లో ఉంటుంది అది ఏ షేప్ లో ఉండాలో ఆ షేప్ లో ఉంటుంది నార్మల్ సెల్ అయితే అదే ఒక ఫ్రీ రాడికల్ తన ఎలక్ట్రాన్ కోసం ఒక సెల్ ని ఒక నార్మల్ సెల్ ని అటాక్ చేసినప్పుడు దాని డిటీరియరేషన్ ఎలా స్టార్ట్ అవుతుందో ఇప్పుడు ఒక సింపుల్ పిక్చర్ ద్వారా నేను చేశానండి ఒకసారి చూడండి ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల మన కణాలు ఏ విధంగా దెబ్బతింటాయి మన కణాలు నేను ఇందా నేను ఎప్పుడు చెప్పేటటువంటి మన కణాలు ఏవైతే ఉన్నాయో అవి చేయాల్సిన పనిని చేయాల్సినప్పుడు చేయాల్సినంతగా చేయాల్సిన పద్ధతులు చేయలేకపోవడానికి కారణం ఏంటి అని అంటే ఇదేనండి ఈ రకంగా ఈ ఫ్రీ రాడికల్స్ మన బాడీలోనే పుట్టి మన మీదే అటాక్ చేయటం ద్వారా మన సెల్స్ ని ఇవి నిర్వీర్యం చేస్తున్నాయండి డిటీరి చేస్తున్నాయి దాని వల్ల మనకి ఏమవుతుంది అనారోగ్యాలు రావడం అన్న జరుగుతుంది దిస్ ఈస్ ది మోస్ట్ నైన్టీ పర్సెంట్ ఆఫ్ ది రీజన్ అండి మన డి డిజార్డర్స్ కి ఓకేనా ఇది వంద సంవత్సరాల క్రితం కనిపెట్టబడినటువంటి ఒక విషయం అండి కానీ ఇది ప్రాచుర్యంలోకి రావడానికి రెండు వేల సంవత్సరం దాదాపు నూట ఇరవై సంవత్సరాలు పట్టిందండి గత నాలుగు సంవత్సరాల నుంచి దీన్ని సైంటిఫిక్ గా కూడా యాక్సెప్ట్ చేయడం అన్నది జరిగింది ఈ విషయాన్ని నేను ఇంతకు ముందు కూడా చెప్పాను అది జరగడానికి కారణం టీ బార్స్ టెస్ట్ అనేటటువంటి ఒక విషయాన్ని కూడా నేను మీకు చెప్పడం అనేది జరిగింది ఓకేనా సార్ కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన బాడీలో ఉండేటటువంటి కోటాను కోట్ల అణువులు ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలో జరిగేటటువంటి కెమికల్ రియాక్షన్స్ వల్ల ఎలక్ట్రాన్ ని కోల్పోయినప్పుడు ఫ్రీ రాడికల్ గా మారి పక్కన ఆరోగ్యంగా ఉన్నటువంటి ఒక సెల్ మీద అవి అటాక్ చేసి ఆ ఎలక్ట్రాన్ ని లాక్కుంటాయి అలా లాక్కోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఒక ఫ్రీ రాడికల్ అయితే పర్వాలేదు ఫ్రీ రాడికల్స్ అన్ని వచ్చి దాని మీద అటాక్ చేస్తుంది అనుకోండి అప్పుడు ఏమవుతుంది అని అంటే సెల్ తన యొక్క శక్తిని తన యొక్క నేచర్ ని అంత మొత్తాన్ని కోల్పోవడం అనేది జరుగుతుంది అదే మన డీజనరేటివ్ డిసీజెస్ కి మూల కారణం అనమాట ఓకేనా సార్ ఇది ఈ రూట్ కాజ్ ని ఏం చేయాలి ఈ అసలు ఈ ఫ్రీ రాడికల్స్ రావడానికి ఒకటి నేనేం చెప్పాను అని అంటే ఎండోజెనస్ గా అంటే మన లోపల జరిగేటటువంటి కెమికల్ రియాక్షన్స్ ఏవైతే ఉన్నాయో మెటబాలిజం అందులో ఉండేటటువంటి భాగాలు వాటి వల్ల ఈ ఫ్రీ రాడికల్స్ వస్తున్నాయని చెప్పి చెప్పాను కదా కేవలం కేవలం మన బాడీలో జరిగేవి కాదండి ఎక్స్టర్నల్ గా కూడా ఉండేటటువంటి కొన్ని ఫ్యాక్టర్స్ మన బాడీలో ఫ్రీ రాడికల్స్ ని క్రియేట్ చేయడం అన్న జరుగుతుంది అందులో మెయిన్ గా మనం తీసుకునేటటువంటి మందులు మనకున్నటువంటి అలవాట్లు అది స్మోకింగ్ కావచ్చు ఆల్కహాల్ కావచ్చు ఆ తర్వాత మన డే టు డైఫ్ డే లైఫ్ లో ఉండేటటువంటి స్ట్రెస్ దీని వల్ల కూడా ఫ్రీ రేడికల్స్ పడతాయండి ఆ తర్వాత బ్యాక్టీరియాలు వైరస్లు ఆ తర్వాత ఏం ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనమాట మనం ఆ మాగ్నెటిక్ ఫీల్డ్ లోనే ఉన్నామండి మన చుట్టూ ఉండేటటువంటి రేడియేషన్ తో పాటు ఇది కూడా ఉంటుంది దాని వల్ల కూడా మనం మన బాడీ లో ఫ్రీ రేడికల్స్ పుడతా ఉంటాయి ఆ తర్వాత మనం వాడేటటువంటి కెమికల్స్ ఇంట్లోనండి క్లీనర్స్ కోసం కావచ్చు బట్టలు వాడే బట్టలు ఉతకడానికి వీటన్నింటినీ వాడేటటువంటి కెమికల్స్ ఉన్నాయి కదా ఈ కెమికల్స్ అన్ని కూడా ఆ మన ఫ్రీ రాడికల్స్ పుట్టడానికి కారణం అవుతున్నాయండి ఇక్కడ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అండి అసలు మనం మామూలుగా ఎక్సర్సైజ్ చేయమండి దాని వల్ల కూడా వస్తుంది తర్వాత ఎక్సైజ్ ఎక్సర్సైజ్ చేసినా కూడా వస్తుంది అనమాట ఆ తర్వాత అంటే మనం చూసి చూడకుండా ఒక్కొక్కసారి ఏం చేస్తాము అని అంటే ఆ ఈ బ్రెడ్ ని తినేస్తామండి అది దాని మీద కొంచెం లైట్ గా ఫంగస్ రావడం అనేది జరుగుతుంది అది యాక్చువల్ గా ఫంగస్ కాదు ఎంఓడి అంటారు దాన్ని వల్ల కూడా తర్వాత రేడియేషన్ మన ఫోన్లు ఇవన్నీ అదే కదా సార్ మన వాతావరణం పొల్యూట్ అయిపోయింది తర్వాత మనం తీసుకునేటటువంటి ఫుడ్ వచ్చేసేసి ప్రాసెస్డ్ ఫుడ్ మనకి నిద్దసరిగా పట్టట్లేదండి ఎందుకంటే మంచం మీద వెళ్ళడం గానీ రీల్స్ చూడడానికి ఫోన్ తీసుకుని ఉంటున్నాం దానివల్ల రేడియేషన్ అన్ని కూడా ఆ తర్వాత టాక్సిన్స్ మన బాడీలోకి వెళ్ళేటటువంటి టాక్సిన్స్ ఆ తర్వాత మన వాతావరణంలో మన ఎండలోకి వెళ్ళినప్పుడు మన బాడీని అటాక్ చేసేటటువంటి అల్ట్రా వయోలేట్ రేస్ ఇవన్నీ కూడా సరే వీటన్నిటి నుంచి మనం ఎలా సార్ తప్పించుకునేది మనం తప్పించుకునేటటువంటి అవకాశమే లేదు వీటిల్లో మహా అయితే కొన్ని తప్పించుకోవచ్చు మనం అదేంటి ఆల్కహాల్ కావచ్చు స్మోకింగ్ కావచ్చు లేదా ఎంఓడి కావచ్చు రేడియేషన్ ని డ్రగ్స్ ని వీటన్నిటిని డ్రగ్స్ అని అంటే మెడిసిన్స్ అండి ఇట్స్ నాట్ డ్రగ్స్ అంటే వేరే ఉద్దేశంలోకి వెళ్ళదు మెడిసిన్స్ అనమాట మనం తీసుకునేటటువంటి మెడిసిన్స్ ఎందుకంటే అవన్నీ కూడా కెమికల్లీ సింథసైజ్డ్ కాబట్టి ఓకేనా ఈ రకంగా ఇన్ని రకాలైనటువంటి కారణాల వల్ల మన బాడీలో ఉండేటటువంటి ఫ్రీ రైడికల్స్ ఏవైతే ఉన్నాయో అవి లోపలికి వెళ్ళిన తర్వాత అవి చేసేటటువంటి హాని ఏదైతే ఉందో అదే మనకు వచ్చేటటువంటి నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ కి ఒక మేజర్ అండ్ మేజర్ రీజన్ అండి దీన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే మనకి చాలా వరకు ఇది జరుగుతుంది అనమాట ఓకేనా ఇకపోతే దీనికి మనం చేయాల్సింది ఏంటి ఒక ఫ్రీ రాడికల్ పుట్టింది దానికి కావాల్సిందేంటి దాని ఔటర్ ఆర్బిట్ లో ఒక ఎలక్ట్రాన్ పోయింది ఒకవేళ ఆ ఎలక్ట్రాన్ మనం ఇవ్వగలిగితే అప్పుడు అది మన సెల్ మీద అటాక్ చేయదుగా సింపుల్ లాజిక్ అండి ఆ పని చేసేదాన్ని యాంటీ ఆక్సిడెంట్ అంటారండి ఏదైతే ఒక ఫ్రీ రాడికల్ ఒక ని కోల్పోయిందో దానికి తనకేమీ హాని లేకుండా తను ఒక ఎలక్ట్రాన్ ఎదటది ఆ ఫ్రీ రాడికల్ కి డొనేట్ చేస్తే దాన్ని యాంటీ ఆక్సిడెంట్ అంటారండి ఈ యాంటీ ఆక్సిడెంట్ ఏమైతే ఉందో మన బాడీలో ఇవి కూడా నేచురల్ గా ఉంటాయండి న్యాచురల్ గా ఉంటాయి కానీ ఈ ఇంబ్యాలన్సెస్ ఏవైతే ఉంటాయో దీన్ని రెడాక్స్ స్టేజ్ అంటారండి రెడాక్స్ అంటే ఫ్రీ రాడికల్స్ ఎన్ని అయితే పుడుతున్నాయో అదే విధంగా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అన్నీ మనకి జనరేట్ అయ్యి వీటికి కావాల్సిన అన్ని ఎలక్ట్రాన్స్ ఇవ్వగలిగితే మన బాడీ రెడాక్స్ స్టేజ్ లో ఉంటుంది అనమాట కానీ ఫర్ పీరియడ్ ఆఫ్ టైం నేను ఇందాక చూపించినటువంటి అన్ని ఫ్యాక్టర్స్ కూడా ఒకవైపున ఫ్రీ రాడికల్ యొక్క ప్రొడక్షన్ కి హెల్ప్ చేస్తుంటే కేవలంలో కేవలం కొంత పాటు మాత్రం యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తా ఉంటే ఈ రెండు కూడా ఇంబ్యాలెన్స్ అయ్యి మన అనారోగ్యానికి కారణం అవుతున్నాయి ఓకేనా ఇక్కడ మన ప్రొడక్ట్ ఏం చేస్తుంది అని అంటే మన ప్రొడక్ట్ ఒక కంప్లీట్ సరే ఇక్కడ ఫ్రీ రాడికల్స్ దగ్గరికి వచ్చేసరికి దాదాపు మూడు మూడు నాలుగు రకాలైనటువంటి రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ రియాక్టివ్ ఆక్సిజన్ నైట్రోజన్ స్పీసీస్ ఇలాగా ఇలా ఉన్నాయన్నమాట వాటిని అన్నిటిని కూడా ఒక్క రకమైనటువంటి ఫ్రీ యాంటీ ఆక్సిడెంట్ మనం ఇస్తే ఒక రకమైనటువంటి ఉపయోగమే జరిగింది కానీ మిగతా వాటికి కూడా మిగతా వాటిని కూడా ఆర్ఓఎన్ ఆర్ఓఎస్ ని అని వీటన్నిటిని కూడా వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయగలిగి ఉండాలి అటువంటి ఒక ఎక్స్క్లూజివ్ ఒక కాంప్రిహెన్సివ్ యాంటీ ఆక్సిడెంట్ యొక్క మిక్సర్ మనం ఇవ్వగలగాలి మన బాడీకి అటువంటిది ఇచ్చేదే మన క్యూర్సెల్ అండి అవి కూడా న్యాచురల్ అండి నాట్ సింతసైజ్ నాట్ సింతసైజ్ మన దాంట్లోనండి మన దాంట్లో ఏమవుతుంది అని అంటే మన బాడీలో నేను ఇందాక చెప్పాను కదా ఇది మన బాడీ కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ కూడా తయారు చేసుకుంటుంది అని చెప్పి దీని గురించి నేను మీకు ఇందులో కూడా చెప్పానండి మన ప్రెసెంటేషన్ లో కూడా చెప్పాను ఎస్ఓడి అంటే సూపర్ ఆక్సైడ్ డిస్ముటేజ్ అంటారు దాన్ని అది మన బాడీ తయారు చేసుకునేటటువంటిదండి ఇది చాలా రకాలైనటువంటి దీనికి పనిచేస్తుంది దాని ప్రొడక్షన్ కూడా మన న్యూట్రిషన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాని ప్రొడక్షన్ కి కావాల్సినటువంటి ఇదేదైతే ఉందో న్యూట్రిషన్ ఏదైతే ఉందో మన ప్రొడక్ట్ లో ఉంది అది తయారు చేసుకునేటటువంటి ఆ వెసులుబాటు మన బాడీకి ఇస్తూ ప్లస్ ఎక్స్టర్నల్ గా యాంతో ఇవన్నీ ఉన్నాయి కదా వీటన్నిటిని కూడా మన బా మన క్యూర్ సెల్ ఏదైతే ఉందో మన బాడీకి అందజేయడం ద్వారా ఆల్ టైప్స్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ని అందజేయడం ద్వారా ఇట్ ఈస్ రెండరింగ్ ఇట్ హెల్దీ సెల్స్ అండి అండ్ ప్రివెంట్ ఇల్నెస్ అనమాట అటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అండి సార్ ఈ నేను ఈ రోజు చెప్పేటటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మన కళ్ళకి కనపడవండి మన కళ్ళకి కనపడవు మీరు బయటకి వెళ్ళొచ్చేసరికి పాలు ఇల్లుగు ఉన్నాయి ఎందుకు విరిగినాయో తెలియదు ఈ లోపల జరిగింది ఏంటి అని అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు నేను ఆ పాలంలో ఒక ఉప్పు గల్లు వేశానండి అది మీకు తెలియదు అందులో ఉప్పు గల్లు ఉందని చెప్పి మీకు తెలియదు తెలిసినా తెలియకపోయినా యాక్షన్ అన్నది జరిగిపోద్ది అన్నమాట మీకు తెలిస్తేనే జరిగింది తెలియకపోతే జరగదు అని అన్నది కాదు మీకు ఒక ప్రూఫ్ కంటికి కనపడితేనే జరిగింది లేకపోతే జరగదు అని అన్నటువంటి విషయం ఇక్కడ కాదు ఈ ఫినామినా ఈ దృగ్విషయం ఏదైతే ఉందో ఇదేంటి అని అంటే మీకు మీకు తెలిసినా మీకు తెలియకపోయినా మీకు దాని గురించి నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా కూడా మీ బాడీకి జరిగేటటువంటి మేల్ ఏదైతే ఉందో అది క్యూర్ సెల్ చేసి తీరుతుంది అనేటటువంటి పాయింట్ రోజు నేను ఎస్టాబ్లిష్ చేయాలని అనుకున్నటువంటిది ఇక నెక్స్ట్ పాయింట్ లోకి వెళ్దాం సార్ టాక్సిఫికేషన్ ఆఫ్ ది బాడీ సార్ ఈ టాక్సిఫికేషన్ ఆఫ్ ది బాడీ అని అంటే టాక్సిఫికేషన్ అంటే ఏంటి విషపూరితం కావడం అంటే విషాన్ని మనం లోపలికి పంపిస్తేనే అది లోపలికి వెళ్ళింది లోపల విషం తయారవ్వదు మన బాడీ లోపల విషం అయితే తయారవదు అంటే టాక్సిఫై టాక్సిఫై చేస్తున్నాం మనమే చేస్తున్నాం ఏం మనం చేస్తున్నామా లేదా అని అన్నదానికి ఒక చిన్న ప్రూఫ్ అండి అదేంటి అంటే డబ్ల్యూహెచ్ఓ ఆధ్వర్యంలో ప్రపంచం మొత్తం మీద ఒక సర్వే కండక్ట్ చేశారండి ఏంటంటే అది ఇక్కడ ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ లో ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి రోజు తీసుకునేటటువంటి ఫుడ్ లో కెమికల్ రెసిడ్యూస్ అంటే పాయిజనస్ పెస్టిసైడ్స్ నుంచి వచ్చినాయి కావచ్చు ఇంకోటి ఇంకొకటి ఇతరత్ర ఇతరత్ర కూడా కావచ్చు వాటి నుంచి వచ్చేటటువంటి రెసిడ్యూస్ ఏమన్నా తింటున్నారా అనేటటువంటిది ఒక సర్వే తీశారనమాట ఈ సర్వేలో షాకింగ్ న్యూస్ బయటకు అండి మన ఇండియాలో డబ్ల్యూహెచ్ఓ తరఫున ఒక తమిళనాడు యూనివర్సిటీ వ్యవసాయ యూనివర్సిటీ ఈ సర్వేని చేయడం అని అన్నది జరిగింది దాని పేపర్ కూడా పబ్లిష్ చేయడం అని అన్నది జరిగింది దాంట్లో నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ సార్ నాట్ ఫ్యాబ్రికేటెడ్ బై జస్ట్ కలెక్టెడ్ దిస్ ఇన్ఫర్మేషన్ అనమాట ఓకేనా ఇకపోతే ఒక్కొక్క కంట్రీలో ఉన్నటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వాళ్ళ అందుబాటులో ఉన్నటువంటి ఫుడ్ వల్ల వాళ్ళ బాడీలోకి వెళ్తున్నటువంటి ఈ పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని లెక్కేస్తానండి యుఎస్ఏ లో అయితే పర్ డే ప్రతి మనిషి సెవెన్ పాయింట్ సిక్స్ ఎంజి తీసుకుంటాడు మిల్లీగ్రామ్స్ అదే బ్రిటన్ లో అయితే ట్వెల్వ్ కెనడాలో అయితే థర్టీన్ ఆస్ట్రేలియా అయితే ట్వంటీ మన ఇండియాలో అయితే సూపర్ ట్రిపుల్ సెంచరీ అండి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్స్ పర్ డే ఇది యావరేజ్ అండి యావరేజ్ అంటే ఏంటి రోజు ఎన్ని పెట్లున్నామంటే నూట నలభై కోట్లు ఎంటూ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ లెక్క సార్ అప్పుడు అంత టాక్సిన్స్ అంతా ఈ పాయిజనస్ ఇవేదైతే ఉండో రెసిడ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మన అందరి బాడీలోకి వెళ్తున్నాయి అనమాట ఇది యావరేజ్ చేసి చెప్పింది ప్రతి వ్యక్తి మీరు నేను ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి ఇక్కడ లేని ప్రతి వ్యక్తి అందరూ కూడా కలిసి అంత తీసుకుంటున్నారంటే త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ అండి ఇది దాదాపు ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రా అండి మిగతా కంట్రీస్ తో పోల్చుకుంటే మిగతా ఏ సిటిజన్ ని తీసుకున్నా కూడా మీరు మీరు ఫార్టీ పర్సెంట్ ఎక్కువగా ఇది తీసుకుంటున్నారు సార్ దీన్ని మనం ఏం చేయగలం సార్ దీన్ని మనం ఏం చేయగలం చెప్పండి ఈ లోపలికి వెళ్తున్నటువంటి టాక్సిన్స్ ఊరుకునే ఉంటాయా ఉండవుగా ఏదో ఒకటి చేస్తేగా ఏదో ఒక హాని చేస్తేగా దాని నుంచి ఎలా మనం ఇది ఇవ్వాలి ఇది అవ్వాలి అని అంటే మనకు కావాల్సింది ఏంటి అని అంటే మన బాడీ నాచురల్ గానే డిటాక్సిఫై చేసుకుంటుందండి లివర్ ద్వారా కిడ్నీ ద్వారా స్కిన్ ద్వారా వీటి ద్వారా న్యాచురల్ గానే చేసుకుంటుంది కానీ మనం తీసుకునేది ఇన్ని రెట్లు ఇన్ని రెట్లు ఎక్కువ ఉన్నప్పుడు అదేమవుతుంది అని అంటే కొంత అవుతుంది అనమాట ఇంపాక్ట్ అవుతుంది దీన్ని మనం అవాయిడ్ చేయడానికి మనకి కావాల్సింది ఏంటంటే ఒక సప్లిమెంట్స్ అండి అవి ఏంటి అని అంటే న్యాచురల్ డిటాక్సిఫైయర్స్ కావాలి మళ్ళీ కెమికల్స్ ఇచ్చావంటే మళ్ళీ దాని వల్ల మళ్ళీ వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ దట్ ఈస్ అనదర్ ఫేస్ మనకు కావాల్సింది ఏంటంటే నాచురల్ డిటాక్సిఫయర్స్ కావాలండి న్యాచురల్ డిటాక్సిఫయర్స్ కావాలి మన బాడీలోకి వెళ్ళేటటువంటి కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫ్లష్ అవుట్ చేయగలగాలి వాటన్నిటిని కూడా బయటికి పంపించగలగాలి ఇందులోనండి బయటికి పంపించడానికి టఫ్ ఏంటి అని అంటే హెవీ మెటల్స్ అండి లైక్ మెల్క్యూరీ లెడ్ ఇటువంటి అనమాట వీటన్నిటిని కూడా మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో వాటిని ఇంక్లూడింగ్ లెడ్ అండ్ మెర్క్యూరీ లాంటి హెవీ మెటల్స్ కూడా బయటికి పంపించగలిగినటువంటి పవర్ఫుల్ న్యాచురల్ డిటాక్సిఫైయింగ్ ఏజెంట్స్ ని సప్లిమెంట్ చేయడం ద్వారా మన క్యూ సెల్ ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉండేటటువంటి టాక్సిన్స్ అన్నిటినీ కూడా బయటికి పంపిస్తుందండి ఇది మీకు కనిపించదండి ఇది మీకు కనిపించదు యూ కెనాట్ ఎక్స్పీరియన్స్ ఇట్ కాకపోతే ఒక రూపంలో మీరు తెలుసుకోవచ్చు మీకు కాన్స్టిపేషన్ ఉండదు ఫ్రీ మోషన్ అవుతూ ఉంటుంది అంటే ఆ ఫ్రీ మోషన్ ద్వారా వెళ్ళిపోయి వెళ్ళిపోతా ఉంటాయి ఓకేనా ఇట్ హ్యాస్ స్టార్టెడ్ ఇట్స్ వర్క్ అండి ని రివర్స్ చేయడం డిటాక్సిఫై చేయడం అనేటువంటిది ఒక ఇది చేస్తుంది మన రెగ్యులర్ యూసేజ్ ఆఫ్ అవర్ క్యూర్ సెల్ ద్వారా మనకు ఉన్నటువంటి ఇది ఒక టాక్సిఫికేషన్ ఇది కాకుండా ఈ లిస్ట్ లోకి రానిది ఇంకొకటి ఉంది సార్ అది చాలా ఇంపార్టెంట్ అది అది కూడా ఇంపార్టెంట్ వేరేదని కాదు అదేంటి అని అంటే ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ యాక్చువల్ గా మన నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ రావడానికి రెండు మేజర్ కారణాలు ఇది ఒకటండి రెండోది వచ్చేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనమాట ఇదేంటి అని అంటే సార్ మన బాడీలో ముప్పై ఏడు లక్షల కోట్ల సెల్స్ ఉన్నాయని చెప్పి చెప్పాను కదా దానికి తొమ్మిది రెట్లు జేమ్స్ ఉన్నాయండీ అందులో మనకి సింబయాటిక్ అంటే మనకి ఉపయోగపడేవి ఉన్నాయి మనకి ఉపయోగపడని ఉన్నాయి అనమాట ఓకేనా మనకి హాని చేసి ఉన్నాయి అంటే ప్యాథజెన్స్ ఇవన్నీ కూడా మన బాడీలోనే ఉన్నాయి ఇవి కంటిన్యూస్ గా మన బాడీ మీద అటాక్ చేస్తానే ఉంటాయి మన ఇమ్యూనిటీ వల్ల వాటిని మనం కంట్రోల్ చేసుకుంటూ వస్తూ ఉంటాం అనమాట ఓకేనా నేను చెప్పాను కదా కొన్ని సెల్స్ పుట్టి చచ్చిపోతా ఉంటాయి అన్నది వైట్ బ్లడ్ సెల్ ఒక లైఫ్ టైమ్ వన్ డే అండి అది వన్ డే ఉండటానికి కారణం ఏంటి అని అంటే వైట్ బ్లడ్ సెల్స్ వీటి మీద పోట్లాడుతూ పోట్లాడుతూ ప్రతి రోజు చచ్చిపోతా ఉంటుంది అండి మన మనకి ఆరోగ్యం ఇవ్వటం కోసం ఓకేనా ఈ రకంగా ఈ ఫైట్ జరిగేటప్పుడు అండి ఏమవుతుంది అని అంటే మన బాడీలో ఒక ఇన్ఫ్లమేషన్ అనేది అన్నది రెడీ అవుతుందండి ఇన్ఫ్లమేషన్ అనేది అన్నది పుడుతుంది అనమాట ఈ ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ అని అన్నది చాలా హార్డ్ టు క్రాక్ ఫర్ సో మెనీ స్పెషలిస్ట్ అనమాట ఓకేనా దీని వల్ల మనకు వచ్చేటటువంటి ఇదేంటి మళ్ళీ నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ అండి వీటన్నిటిలో కూడా ఇన్ఫ్లమేషన్ ఒక రీజన్ అనమాట పల్మనరీ డిసీజెస్ క్యాన్సర్ ఆ తర్వాత డిసీజెస్ మనకి చెప్పుకున్నా అల్జిమర్స్ తర్వాత డయాబెటీస్ ఆర్థరైటిస్ ఆ తర్వాత ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఆ తర్వాత న్యూరలాజికల్ డిసార్డర్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల మన బాడీకి వస్తున్నటువంటి నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ ఇవన్నీ కంట్రోల్ చేయాలి అని అంటే వీటన్నిటిని చేయాలి అని అంటే ఇప్పుడు ఏమంటారు దాన్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని ఇచ్చేయడానికి మనం ఏమేస్తున్నాం యాంటీ ఆక్సిడెంట్ ఇస్తున్నాం యాంటీ ఆక్సిడెంట్ కెన్ నాట్ బి ఏ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ అనమాట అంటే మన బా మన బాడీలో వచ్చేటటువంటి నాలుగు ప్రాబ్లమ్స్ ని తట్టుకొని నిలబడడానికి మన బాడీకి ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం నాలుగు రకాలైనటువంటి రెమిడియల్ ఇంగ్రీడియంట్స్ ని మన దాంట్లో తీసుకురావటమే దీంట్లో ఉన్నటువంటి సైంటిఫిక్ క్రియేషన్ అండి ఏది పడితే అది తీసుకొచ్చి మన ప్రొడక్ట్ లో పెట్టలేదు అని చెప్పి నేను చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్ కి ఇది ప్రూఫ్ అండి ఓకేనా ఈ రకంగా వచ్చేటటువంటి ఇన్ఫ్లమేషన్ ఈ రకంగా వచ్చే మనకు వచ్చేటటువంటి ఏదైతే డిసీజెస్ ఉన్నాయో వీటన్నిటిని కూడా డిసీజెస్ కాదండి సారీ డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఈ డిజార్డర్స్ అన్నిటికీ కూడా మన బాడీకి కావాల్సింది ఏంటి అని అంటే యాంటీఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ కావాలండి అవి కూడా నేచురల్ అయినాయి అనుకోండి అవి పనిచేసేటటువంటి విధానం గా ఉంటుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది ఓకేనా అటువంటి ఇన్ఫ్లమేటరీస్ ని ఏజెంట్స్ ని మన బాడీకి అందించేటటువంటి ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో క్యూర్సెల్ క్యూర్సెల్ సార్ చూడండి సార్ మన బాడీకి వచ్చేటటువంటి డిజార్డర్స్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఆ తొమ్మిది ఇంగ్రీడియెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ తొమ్మిది ఇంగ్రీడియంట్స్ ఏదో ఒకట్లే అని చెప్పి తీసుకొచ్చి కలపలేదు అని చెప్పి నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ ఈ రోజున ప్రూవ్ అయిందని అనుకుంటున్నాను మీ అడ్డు అది అర్థమైందని అనుకుంటున్నాను ఇది కా కేవలంలో కేవలం క్లెయిమ్ కాదు దిస్ ఈస్ ఏ సైంటిఫిక్ ప్రూఫ్ అనమాట ఓకేనా సరే ఇంకొక విషయం ఏంటి అని అంటే నేను ఇక్కడ డిపెక్ట్ చేసినటువంటి ఏ విషయం అయినా సరే ఇదంతా కూడా నేను సైంటిఫిక్ రిసోర్స్ ద్వారా తీసుకున్నది సార్ నేనేమి ఫ్యాబ్రికేట్ చేసింది కాదు ఏది ఒక కథలాగా ఒక ఒక రాజమౌళి ఒక లేకపోతే త్రివక్రమ లాగా ఒక కథ నేను చేసింది కాదు మీరు కూడా దీన్ని కావాలి అని అనుకుంటే తెలుసుకోవచ్చు సార్ ఈచ్ పాయింట్ ని మీరు తీసుకొని మీరు బ్రౌజ్ చేసుకుంటే సార్ సోర్స్ అండి నేషనల్ సెంటర్ ఫర్ బయోటెక్నాలజికల్ ఇన్ఫర్మేషన్ అంటే బయోటెక్నికల్ ప్రొడక్ట్స్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మన బాడీ మీద ఇచ్చేటటువంటి ఇంపాక్ట్స్ ఏముంటాయో వాటన్నిటిని గురించి చెప్పేటటువంటి ఒక వెబ్సైట్ అనమాట అది గవర్నమెంట్ వెబ్సైట్ అంటే ప్రైవేట్ది కాదు ప్రమోట్ చేసేది కాదు అది ఇది వేరే రకమైనది కాదు అనమాట కాబట్టి అక్కడ నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇదంతా కూడా సో అన్ని చెప్పినా కూడా ఈ ఒక పాయింట్ చెప్పకపోతే మన డిజార్డర్స్ కి ఒక కంక్లూజన్ రాదు సార్ అదేంటి అంటే మన లైఫ్ స్టైల్ ఈ రోజున మనం గడుపుతున్నటువంటి లైఫ్ స్టైల్ అదేంటి అని అంటే స్ట్రెస్ ఎట్ వర్క్ వర్క్ ఉందా స్ట్రెస్ ఒకవేళ వర్క్ లేదా అది కూడా స్ట్రెస్ చేయనండి సంపాదించడానికి ఒక మార్గం లేదా అది కూడా స్ట్రెస్ చేయనండి అవునా కాదా ఆ తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్పింగ్ చేస్తున్నాం ఈ స్ట్రెస్ వల్లే ఫుడ్ టైమ్స్ కూడా మారిపోతున్నాయి ఈ స్ట్రెస్ వల్లే ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం ఇవన్నీ కూడా స్ట్రీట్ జంక్ ఫుడ్ తీసుకోవడానికి కారణం ఏంటి పని మీద వెళ్తాం ఇంటికి వచ్చి భోజనం చేసేటటువంటి ఇది లేదు వీటి కూడా మనం క్యూస్ ఎలాగా సమాధానం చెప్తుంది సార్ ఎందుకు చెప్పాలి సార్ మీరు వర్క్ చేసేది ఎందుకు సార్ ఇన్కమ్ కోసం ఆ స్ట్రెస్ మీకు దూరం చేస్తుంది నో వర్క్ అని అన్న ప్రాసెస్ ఏం లేదు ఆ తర్వాత మీరు ఇంట్లోనే ఉండి హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ ఎందుకు తీసుకోవచ్చు అని అంటే మీ సంపాదన ఏదైతే ఉందో ప్యాసివ్ ఇన్కమ్ లోకి ఎప్పుడైతే వచ్చిందో ఈ ఇన్కమ్ ఏదైతే ఇచ్చేసిందో మళ్ళీ బిజినెస్ ప్లాన్ లో నేను తీసుకెళ్ళమాకండి వీటన్నిటికీ ఆన్సర్స్ మీరే వెతకండి నేను చెప్పేది ఏంటి అని అంటే మీ లైఫ్ స్టైల్ కూడా మీరు మార్చుకోవడానికి మన క్యూర్ సెల్ ఏదైతే ఉందో అది ఒక ఐడియల్ సొల్యూషన్ సార్ ఇక్కడ మీరు చేయాల్సిందంతా ఏం లేదు సార్ లైఫ్ హీర్ సొల్యూషన్ మీరు చేయాల్సింది ఏంటంటే యూ జస్ట్ హ్యావ్ టు ఆప్ట్ ఫర్ మీరు దాన్ని తీసుకోవాలి అంతే అంతకు మించి ఏమీ లేదు దాన్ని తీసుకోవడం ఒక్కడే మన ముందు ఉన్నటువంటి ఇది అనమాట చూసాలండి కంప్లీట్ కాంప్రిహెన్సివ్ సర్రియల్ హెల్త్ సప్లిమెంట్ ఫర్ ప్రివెన్షన్ అండ్ గుడ్ హెల్త్ అండి ఇక్కడ సర్రియల్ అని చెప్పి వాడడానికి నేను చివరిలో చెప్తానని చెప్పి చెప్పానండి సార్ కొన్ని కొన్ని విషయాలు చెప్తుంటే కొన్ని కొన్ని నిజాలు మాట్లాడుతుంటే కొంత కొంతమంది టెస్టిమోనియల్స్ చెప్తుంటే ఏ ఇది నిజమా ఇది లాగే లేదే అంటే కళ్ళ లాగా ఏదో ఏదో ఒక రకమైనటువంటి ఇమాజినేషన్ లాగా కనబడుతుంది ఎస్ సార్ అదంతా కూడా నిజమే దట్ వాటిని మన ఊహకి అందనివి మన చూడలేము అని అనుకున్నవి ఈ ఇండస్ట్రీలో ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చేసి మన ముందుకి మన కళ్ళ ముందు సాక్షాత్కరించింది అని అంటే దట్ ఈస్ ఓన్లీ క్యూస్టెల్ అండి ఈ ప్రోడక్ట్ ని తీసుకొచ్చినందుకు ఇంకొకసారి మన ఎల్ ప్రసాద్ గారికి థ్యాంక్స్ తప్పకుండా అయితే నేను ఉండలేను మీరు కూడా చూపుతారని నేను అనుకుంటున్నాను విత్ ఇవాళ అయితే నేను కొంచెం టైం ఎక్కువ తీసుకున్నాను సార్ ఎందుకంటే ఫస్ట్ లో కొంచెం రిపీట్ అయింది కదా అది ఎప్పుడు కూడా టైమ్ లోనే ఉంటుంది కాకపోతే ఇవాళ అది నేను